గోరుచిక్కుడుకాయ కూర. దీనికి పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకోవాలి. తీసుకుని ఇలా అటు ఇటు ఎడ్జెస్ అన్నీ తీసేసేయాలి. అలా ఎడ్జెస్ తీసేసిన ముక్కల కాయలన్నీ కూడా క్లీన్ చేసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా మనం ఉడికించుకోవాలి. ఉడికించుకోవాలంటే కుక్కర్లో పెట్టి ఉడికించుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అవుతుందని నేను కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నాను. గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడికేలోగా మనం మసాలాకి రెడీ చేసుకోవాలి. ఓ మిక్సీ జార్ తీసుకుని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 మిరపకాయలు ఎండుమిరపకాయలు, ఒక 2 స్పూన్లు వేయించిన పల్లీలు కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా కచ్చాపచ్చాగా అయింది పౌడరు. దాంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలు, ఇందులోనే 1 స్పూన్ గసగసాల పొడి, హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క పొడి. అంతా బాగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అవ్వాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడికాయి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. కూరకు పోపు వేసుకోవాలి. దీనికి 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. కొద్దిగా పోపు గింజలు, శెనగపప్పు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు వేగింది. ఇందులో రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మిక్సీ చేసిన ఉల్లి మసాలా పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం తురుము, 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, బాగా పచ్చివాసన పోయేదాకా మగ్గింది ఉల్లిపాయ పేస్ట్ అదీను. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న కూర ముక్కలు, గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కారం చూసి వేసుకోవాలి. కొద్దిగా మిరపకాయలు కూడా వేసాం కదా, అందుకని చూసి వేసుకోవాలి తినేదాన్ని బట్టి. కూరకి తగినంత ఉప్పు, అన్నీ మిక్స్ అయ్యేదాకా బాగా మగ్గించుకోవాలి. మనం వేసినవన్నీ కూడా ఉల్లి పేస్టు అవంతా కూడా గోరుచిక్కుడుకాయ ముక్కలకి పట్టాలి కదా, అందుకని కొద్దిగా మగ్గించుకోవాలి. అంత మసాలా వాసన అంతా కూర ముక్కలకు కూడా గోరుచిక్కుడుకాయ ముక్కలకు బాగా పట్టింది, మంచిగా మగ్గింది కూర అంతాను. కూర రెడీ అయిపోయింది. మనం పైన కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా రకరకాలుగా చేసుకుంటే అందరూ ఇష్టపడి తింటారు. చాలా రుచిగా కూడా ఉంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. గోరుచిక్కుడుకాయ మసాలా కూర రెడీ అయింది. ఇది మనం రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, రోటీలోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, పూరీలోకి కూడా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఎలా కావాలంటే దేంట్లో కావాలంటే దాంట్లోకి సర్వ్ చేసుకునేందుకు బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.